Hi friends, welcome back to our channel Dhana's kitchen and vlogs. ఈరోజు నెల్లూరు స్పెషల్ చేపల పులుసు చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకోండి. తీసుకుని ఒక గిన్నెలోకి ఒక్కసారి కడిగేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసి నానబెట్టుకోండి. దీనికి చేపలకి ఒక వెడల్పుగా మందంగా ఉన్న గిన్నె అయితే మనకి ముక్కలు విరిగిపోకుండా మంచిగా వస్తాయి. కాబట్టి వెడల్పుగా ఉన్న మందపాటి గిన్నె తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ చేప ముక్కల్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. గిన్నెలోకి ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసుకుని వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి ఆ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోకి ఒక్క టొమాటో ఇంకా ఒక రెండు ఎండుమిర్చి ఫైన్గా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటే ఇంకొంచెం ఒక రెండు ఎండుమిర్చి ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఈ టొమాటో పేస్ట్ చేసుకున్నాం కదా, టొమాటో ఎండుమిర్చి అది కూడా ఉల్లిపాయలోకి యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకొని కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. మనకి టేస్ట్కి సరిపడా రాళ్ళ ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒక నాలుగు స్పూన్ల కారం యాడ్ చేస్తున్నాను. మనకి చేపలకి నూనె ఇంకా కారం ఎక్కువ పడుతుంది. సో చూసుకుని మీరు కారం అనేది యాడ్ చేసుకోండి, మీరు తినే కారం బట్టి. ఉప్పు కారం మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మనం చేప ముక్కలు నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, చేప ముక్కలు నీచు వాసన రాకుండా ఉండాలంటే ఉప్పు ఇంకా నిమ్మరసం వేసి బాగా ఒకసారి ఒక్క రెండు సార్లు వాష్ చేశారంటే నీచు వాసన అనేది ఉండదు. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చేప ముక్కలన్నీ ఇలా బాండిల్లోకి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని ఒక్కసారి మూత పెట్టేశారంటే కొద్దిగా మగ్గుతాయి. ఉప్పు కారం పట్టిన తర్వాత మనం మళ్ళీ రివర్స్ చేసుకుందాము. ఒక్క నిమిషం పాటు ఉన్న తర్వాత మూత తీసేసి మళ్ళీ రివర్స్ చేసుకుని మళ్ళీ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ముక్కలకి మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుందండి, డైరెక్ట్ పులుసులో కాకుండా. ఇవన్నీ రివర్స్ చేసేసేయండి. చింతపండు ముందుగా నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జు పిండేసుకుని ఒక త్రీ ఫిఫ్టీ ఎంఎల్ చింతపండు పులుసు యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. గరిట పెట్టకుండా నెమ్మదిగా క్లాత్ కదుపుకోండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ మూత తీసి కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇంకా దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయ. పచ్చి మామిడికాయని, పుల్లటి మామిడికాయని కట్ చేసి మరీ చిన్న పీసులు కాకుండా కొంచెం పెద్ద పెద్ద పీసులే కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పౌడర్, జీలకర్ర, ధనియాలు, ఆవాలు పౌడర్ చేసి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకోండి. ఈ పౌడర్ యాడ్ చేయడం వల్ల కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి క్లాత్తో పట్టుకుని నెమ్మదిగా కలుపుకోండి. ఇది ముక్క విరిగిపోకుండా గరిట పెట్టినా కానీ సైడ్స్ నుంచి నెమ్మదిగా ఈ విధంగా కలుపుకోండి. మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడకనిద్దాము. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఆయిల్ పైకి తేలిందంటే కూర రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇంకా దింపేసుకుందాము. ఫ్రెష్ కొత్తిమీర తీసుకుని ఫైన్గా చాప్ చేసుకుని కొత్తిమీర పైన యాడ్ చేసుకోండి. నెమ్మదిగా ఒకసారి క్లాత్ పెట్టుకుని కదపండి. గరిట అయితే పెట్టకండి, ముక్క విరిగిపోతుంది. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన నెల్లూరు చేపల పులుసు మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.